బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ janasena party అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఏ చైత్రవర్షినికి janasena అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ నామినేషన్ పత్రాలు సమర్పించారు. బత్తుల బలరామకృష్ణ రెండు సెట్ల నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
janasena, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించాలని కోరుతున్నాను. మీరు గెలిపించిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో రైతును రాజును చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశాం. అదేవిధంగా రెండు పంటలకు పూర్తి స్థాయిలో రైతులకు సాగునీరు అందజేస్తాం. రాజానగరం నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు గోదావరి పక్కన ఉన్నప్పటికీ కూడా నీరు లేక గొంతెట్టిపోతున్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దానికోసం గతంలో మేము ధర్నా కూడా చేశాము. ఈరోజు అది ఎఫ్ఐఆర్లో కూడా మాకు తెలిసింది. ఈ యొక్క దీంట్లో నామినేషన్ పత్రంలో కూడా ఎఫిడవిట్లో కూడా అది మెన్షన్ చేయడం జరిగింది. కానీ మా మీద ఎఫ్ఐఆర్ అయింది, కేసు అయింది, కానీ ఇప్పటికీ కూడా తాగునీరు ఇవ్వలేదు. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా గోదావరి జలాలతో తాగునీరు అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ మా కూటమి ఏదైతే ఉందో janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మా ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పటికే మూడు పార్టీలు కలుస్తున్నాం. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ అధినాయకత్వం కూడా మా నియోజకవర్గంలో రాబోతున్నారు. ఇక్కడ రానున్న రోజుల్లో ఈ దాదాపు మే పదమూడు వరకు మేమంతా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బత్తుల బలరామకృష్ణ గారి విజయం కోసం, అలాగే మాకు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారి విజయం కోసం మేమంతా శ్రమిస్తున్నాం. తప్పకుండా బత్తుల బలరామకృష్ణ గారు ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పేసి.